ఓం నమో నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఓం రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అక్షయ తృతీయ. అందరికీ అక్షయ తృతీయ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఎన్నో విశేషాలు ఉన్న ఈ అక్షయ తృతీయకు మన రాఘవేంద్ర గురువు గారికి ఏం సంబంధం అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రాఘవేంద్ర స్వామి బృందావనం అంటే మంత్రాలయంలో కూడా, అంటే రాఘవేంద్ర స్వామి దేవాలయాలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ కూడా ఈ అక్షయ తృతీయను చాలా వైభవంగా జరుపుకోవడం అనేది పరిపాటి. అయితే ఎందుకు ఈ విధంగా చేస్తారు అనేది మనము తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటేనే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి గురించి తెలిసిన వారికి, తెలియని వారికి, అసలు అందరికీ కూడా ఒక శుభవార్త. అక్షయ తృతీయ అనగానే ప్రతి వాళ్ళకు ఈ సోషల్ మీడియా మాధ్యమాల మధ్య ఇంత పూర్వకాలంలో తెలిసినా తెలియకున్నా కూడా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుస్తుంది. అదొక అద్వితీయమైన రోజు, మంచి శుభదినము అని అందరికీ తెలుస్తుంది కదా. అయితే శ్రీ రాఘవేంద్ర స్వామి బృందావనానికి గంధలేపనం జరుగుతుంది ఈరోజు. మనందరికీ తెలుసు చందనోత్సవం అనేది సింహాచలం అప్పన్నకు జరుగుతుంది అని. అయితే అదేవిధంగా ఇక్కడ కూడా ఈ చందనోత్సవాన్ని జరుపుతారు, గంధాన్ని పూస్తారు ఈ రాఘవేంద్రుల యొక్క బృందావనానికి. మరి శ్రీ రాఘవేంద్ర స్వామి భక్తులు మహిమాన్వితమైన వరాన్ని ఇవ్వడానికే నరసింహ భగవానుడు రాఘవేంద్రులకు వరాన్ని ఇచ్చాడట. ఇప్పుడు రాఘవేంద్ర భక్తులను అనుగ్రహించడం కోసము అక్కడ కొలువై ఉన్న రాఘవేంద్ర స్వామికి ఆ నరసింహ భగవానుడు వరం ఇచ్చాడు. ఏ రోజు? ఈ అక్షయ తృతీయ రోజు. అందుకని అక్కడ ఆ విధంగా జరుగుతుంది. మరి ఇది అంత గొప్ప రోజు అన్నమాట. మరి ఇంకా సులభంగా ఈ సంసార సాగరాన్ని దాటడానికి మార్గాన్ని తెలియజేసిండ్రట. అది మంత్రాలయ రాఘవేంద్రుల బృందావనము అక్షయమైన పుణ్యాలని తరతరాలకు అందించడానికి ఆ రోజు ఆ విధంగా వరాన్ని పొందారు కాబట్టి అక్కడ కూడా ఈ చందన లేపనము అనేది జరుగుతుంది, ఉత్సవం అన్నమాట ఈ అక్షయ తృతీయ రోజు. మరి భయాలకు భయంకరమైన భయాన్ని కలిగించి సకల వేదనలను తొలగించే వేద స్వరూపము నరసింహస్వామి. ఉగ్రరూపం కదండి నరసింహస్వామి. ఎంత భక్తుణ్ణి బాధిస్తే అంత కోపం వస్తుంది. ఆయన భగవంతుణ్ణి తిట్టినా కూడా ఆయన ఏదో పాపం పిల్లలు నా పిల్లలని, ఎప్పుడైనా పిల్లలు తిడితే పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కోపగించుకుంటారా? ప్రేమతో వాళ్ళని సున్నితంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. కానీ తన భక్తులైన వాళ్ళను, తనకిష్టులైన వాళ్ళని ఎవరైనా నిందించి హింస పెట్టి కష్టపెడితే మాత్రము అతను సహించలేడు భగవానుడు. మరి అటువంటి నరసింహుడు రాఘవేంద్ర బృందావనాన్ని భక్తుల కొరకు వేదికగా చేసుకొని కొలువై ఉన్నాడట. అక్కడ నరసింహస్వామి దర్శనం జరిగింది రాఘవేంద్రులకు ఆ విధంగా. అయితే అటువంటి రాఘవేంద్ర స్వామి భక్తులంతా వేడుక చేసుకుంటూ ఉంటారు ఈ అక్షయ తృతీయ రోజు అన్నమాట. మనము ఎలాగైతే నరసింహస్వామి ఆలయాలలో పండుగ చేసుకుంటారు, సింహాచలంలో గంధలేపనం జరుగుతుంది. కానీ అదేవిధంగా ఈ రాఘవేంద్ర స్వామి బృందావనాలలో కూడా ఆ విధంగా జరుగుతుంది. మనము చందనోత్సవాన్ని చూడడానికి అక్కడికి సింహాచలానికి వెళ్ళలేకపోయామే అని బాధపడే అవసరం లేదు. మన దగ్గరలో ఉన్న రాఘవేంద్ర దేవాలయాలకు వెళ్ళినట్టయితే మనము దాన్ని దర్శించుకోవచ్చు. మరి దేవతలంతా నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంవరించాడు. ప్రహ్లాదుడి మాట నిజం చేయడం కోసం, భక్తుడు నమ్మకాన్ని నిజం చేయడం కోసం ఉన్న పలానా వచ్చేసిండు. స్తంభం అంటే స్తంభంలోంచే వెళ్ళాడు. మరి అది కూడా తన శత్రువు ఏ విధంగా కోరుకున్నాడో ఆ విధంగా అవతరించి ఆయనని మట్టుపెట్టాడు. అయితే ఆ భక్తుణ్ణి నిందించి హింసించినందుకు చాలా ఉగ్ర రూపంలో ఉంటాడనమాట నరసింహస్వామి. అప్పుడు దేవతలంతా ఎంతో దూరాన నిలబడి స్తోత్రం చేస్తున్నారు. ఆ ప్రహ్లాదుడు మరి లక్ష్మీదేవి సైతము స్వామిని దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయిందట లక్ష్మీదేవి కూడా. అంటూ ఉన్నారు అక్కడ దేవతలందరూ, ఎవరు శాంతపరచగలరు అని లక్ష్మీదేవిని వెళ్ళమంటే లక్ష్మీదేవి కూడా అనపాయిని కదా ఆమె, అయినప్పటికీ ఆమె చేరుకోవడానికి భయభ్రాంతి కలిగిందట, స్వామిని సమీపించలేకపోయిందట. అప్పుడు నారదాది భక్తులు స్వామి యొక్క ఆగ్రహాన్ని శాంతింపజేయడం కోసము ఏం చేసిండ్రు, ప్రహ్లాదుణ్ణి అందరూ పొగిడి, ఓ ప్రహ్లాద, స్వామి నిన్ను రక్షించడానికే, నీ మాట నిజం చేయడానికే ఆవిర్భవించాడు, కేవలం నీ కోసమే. నీవు ప్రార్థిస్తే స్వామి తప్పక ప్రసన్నుడవుతాడు, ప్రోత్సహిస్తాడు అని ఆయనకి ఎన్నో విధాలుగా నచ్చజెప్పిండ్రు. ఆయన కూడా భయపడుతున్నాడు, చిన్న పిల్లగాడు కదా పాపము. అయితే వాస్తవానికి ప్రహ్లాదుడు స్వామిని చూసి భయపడలేదట. దేవతలంతా పెద్ద పెద్ద వాళ్ళు కదా, ఆ సమయంలో నేను వెళ్ళొచ్చో వెళ్ళరాదో అని. ఎందుకంటే పిల్లలకు భయం అనేది ఉండదు, దేనికి భయపడరు వాళ్ళు. మనం భయపడతాము, దాని సంగతి తెలుసు కాబట్టి. కానీ పిల్లలకు ఎటువంటి భయం ఉండదు. అయితే ఇందులో భక్తుడు ఆ నరసింహస్వామి రూపాన్ని చూసి కూడా ఆయన ఎందుకు సంకోచిస్తున్నాడు అంటే, ఇంతమంది పెద్దలు దేవతలు ఉన్నారు, లక్ష్మీదేవి ఉంది అని. అప్పుడు ఎప్పుడైతే ఈ నారదాది దేవతలందరూ కూడా ఆయనను ప్రోత్సహించారు, నీకోసమే అవతరించాడు, వెళ్ళు నువ్వు అని. అంటే అప్పుడు ఆ దేవతలంతా భయపడుతున్న మహోగ్ర రూపాన్ని చూసి మహోన్నతంలో భక్తి పెరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉంటే భయం అవుతూ ఉంటుంది. మరి భక్తి కూడా, భయం ఉన్న చోట భక్తి కూడా ఉంటుందండి. అందుకే భయము భక్తి అంటారు. అప్పుడు ప్రహ్లాదుడు, ప్రభు నీ ఉగ్ర రూపాన్ని చూసి అందరూ భయపడుతున్నారు, కావున ఓ దయామయ ప్రసన్నవదంతో శాంతిమూర్తివై మాకు దర్శనం ఇవ్వవలసింది అని కోరుకున్నాడు. అట్లా కోరుకోగానే అంత కోపంలో ఉన్నా కూడా నరసింహ భగవానుడు ప్రహ్లాదుణ్ణి మాటలకు వెంటనే చల్లబడిపోయాడట, మెత్తబడిపోయాడట. ప్రసన్న వదనంతో దర్శనమిచ్చాడు. అప్పుడు ఆ స్వామిని సమీపించాడు ప్రహ్లాదుడు. ఆ తర్వాత అమ్మవారు, ఆ పైన దేవతలు అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి స్తోత్రించారు. అంటే స్తోత్రాలు చదివారు, పొగిడారు, ఆయనను మెచ్చుకున్నారు. ఎందుకంటే ఎవరైనా ఒక మంచి పని చేసినప్పుడు దాన్ని ఆహా చాలా బాగా చేశారు అంటే వాళ్ళు ఆనందపడి ఆ కోపాన్ని, ఉగ్ర రూపాన్ని తగ్గించుకుంటారు, శాంతి పొందుతారనమాట. ఆ విధంగా ఆ ఉగ్ర నరసింహస్వామి శాంతి పొందాడనమాట. ఆ ప్రహ్లాదుని కోరిక మేరకు నరసింహస్వామి మరి ఏం చేసిండ్రు మరి, శాంతి పొందాలి అని గంధాన్ని పూసిండ్రట ఆ రోజు. ఆ స్వామికి అందరూ కూడా చక్కగా పూస్తూ ఉంటే ఆ చల్లని చందనాన్ని పూసేసరికి ఆ పరిమళము, ఆ చందన లేపనం. అందుకే ఇప్పుడు ఎండాకాలంలో పిల్లలకు కూడా గంధం పూసే అలవాటు ఉంటుంది కొంతమంది సాంప్రదాయ కుటుంబాలలో. ఎందుకు అంటే పిల్లలకు చల్లగా ఉంటుందన్నమాట, చర్మ వ్యాధులు కూడా రావు. అయితే ఈ విధంగా గంధం పూసారు. అంతటి ఉగ్రరూపం కూడా ఆ గంధం చల్లగా తాకేసరికి శాంతమూర్తి అయిపోయిండట. అప్పుడు స్వామి ఏమన్నాడంటే, ప్రహ్లాద, ఇక నుంచి నీ భక్తులే నా భక్తులు అని ఆకాశవాణి ఏమన్నదట అప్పుడు, సత్యం సత్యం అంటూ ఘోషించిందట. నరసింహస్వామి చెప్పాడు ప్రహ్లాదుడికి, నీ భక్తులందరూ కూడా నా భక్తులు అని. అట్లా దేవదుందుబులు మోగాయి. అప్పుడు స్వామివారి శరీరం నుంచి సుగంధ పరిమళాలు విరజిమ్ముతూ ఉన్నాయి. అమ్మవారు స్వామివారికి ఎడమవైపు కూర్చున్నారు, కుడివైపున ప్రహ్లాదుడు నమస్కరిస్తూ నించున్నాడు అనమాట. ఆ విధంగా అందరూ దర్శించుకొని చాలా ఆనందపడ్డారు. అలా ఈ అక్షయ తృతీయ రోజు ప్రహ్లాదుడికి అలాంటి వరం ఇచ్చాడు. మరి ఆ ప్రహ్లాదుడే మరి రాఘవేంద్రులుగా తర్వాత అవతరించారు ఈ భూమి మీద. కాబట్టి ఆ రాఘవేంద్రుల బృందావనం చుట్టూ ఇప్పటికీ లక్ష్మీ నరసింహస్వామి అదృశ్య రూపంలో ఉంటాడు అని అందుకు గుర్తుగానే ఈ బృందావనంపై లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ వీలైతే ఈరోజు మీరు ఆ రాఘవేంద్ర స్వామి దేవాలయానికి వెళ్తే ఆ బృందావనం పైన లక్ష్మీ నరసింహస్వామి చెక్కబడి ఉంటారు. ఆ స్వామికి మనము ఈరోజు గ్రంథలేపనము జరుగుతుంది, చందనాన్ని పూస్తారు. ఆ విధంగా నరసింహస్వామి వరమిచ్చాడు రాఘవేంద్ర స్వామికి. కాబట్టి మనము నరసింహస్వామిని కొలిచిన, రాఘవేంద్రులకి నమస్కరించిన ఆ నరసింహస్వామి యొక్క మరియు ఆ రాఘవేంద్రుల యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. అట్లా మీకు సమీపంలో ఉంటే కనుక ఆ దేవాలయాలు తప్పక అక్షయ తృతీయ రోజు ఆ బృందావనాన్ని దర్శించుకోండి. కేవలము దర్శన మాత్రేనా, ఎందుకంటే కలియుగంలో కల్పవృక్షము కామధేనువై నిలిచాడు రాఘవేంద్ర స్వామి. ఆల్రెడీ 700 సంవత్సరాల వరకు ఉంటానని చెప్పాడు కదా. ఇప్పుడు 300 సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా 400 సంవత్సరాలు ఉంది. అంటే కొంచెం అటు ఇటుగా. కాబట్టి మనం చెప్పింది వింటాడు, మనను అనుగ్రహిస్తాడు ఆ రాఘవేంద్రుడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
మరి నరసింహస్వామి శక్తి నిండి ఉంటుంది ఆ బృందావనంలో. కాబట్టి అక్షయ తృతీయ నాడు బృందావనం దర్శించిన వారందరికీ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో పాటు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది సత్యము అని మనకు చరిత్ర తెలియజేస్తుంది. కాబట్టి.